య్యా పశువులు గోల నీకు తెలుసు మా సంటి తల్లి మధ్య పాలు మరీ తప్పువింది నీళ్లు కలప తాపట్లేదు కాఫన్ తెచ్చుకుని శాపమెంటమాకయ్యా సంటి తల్లి కనికరించి పాలు తుపాను తెప్పించు సుబ్బులు ఏంటె హ ముందు పాలివ్వు తర్వాత పాలించు నిన్ను నీ పేటని పాలిత్త వత్తన్నా నువ్వు రావడం ఎందుకురా నేనే పంపిస్తాగా హా చంటి తల్లి ఆడేదో కూస్తున్నాడు వెళ్ళాడు పని చూసుకో బాక్స్ వచ్చిన పాలు ఏమిటి ఇట్లా నీళ్ళలా ఉన్నాయి పాలు సూడు బాబు పాలు కూడా నీడలాగే ఉంటాయి రాళ్ళలాగా గట్టిగా ఉండవు పాప నీకు పాఠాలు చెప్పే పంతులకి ఈ మాత్రం కూడా చల్దుగా పోసు వచ్చింది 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 నువ్వు సిక్కి తల్లి నువ్వు బుజ్జి తల్లి రే ఎల్ దీనికి సౌడెక్ పెట్టరా ఆగి కాదు కానీ రోజు మనం వీళ్ళ మొయిలకి వస్తున్నాంరా అవునయ్యా ఎంత బరువున్నాడు మళ్ళీ తాగడిపోయాడు పడసతినాడు అవునే రేతి పాపం ఏమి తినలేదు లేదు లేవగానే ఏడేడి కూడెట్టు ఆ ఎడతా కొడుపు నిండా ఎడతా గడ్డి అదే

తెల్లారిపోతే మన దగ్గర సిగ్గు తప్ప కిక్ ఉండదు తేగదావుతున్నా తేగదావుతున్నా అని రోజు పెడతా అండి అది ఏమన్నంత తేలిగ్న పోయినా ఒక్కసారి నువ్వు నేను ఎంత కష్టపడి తాగుతున్నావు నీకే తెలిసింది మా చెత్త కంపే ముక్కు మూసుకుని గుట్టుకుని మింగి చీకు ముక్కు కొరుగుతాం అది అసలు అసలు తాళం అనేది

అట్టని ఇంగా ఉన్నారటమా అవునమ్మా నలతగా కనిపిస్తున్నావు ఏం జరిగింది ఏం లేదన్న గారు రోజు ఉండే భాగవతమే ఆయన రోజు రోజుకి మత్తులో కూరుకుపోతున్నారు మామయ్య గారేమో ఇంటి విషయాలు ఏమీ పట్టించుకోరు దాంతో పిల్లలు అధిపాద్యం లేకుండా విచ్చలవిడిగా తిరుగుతున్నారు కష్టాల సుడిగుండం మా ఇల్లు బాధల ఊబీనమ్మ ఆస్తులన్నీ హరించుకుపోయాయి ఖర్చులు కొద్దిగా తగ్గించుకోవాలి అంటే మా రాజమాత వినిపించుకోరు మా కుమార్ రాజా వారి పిచ్చి ధోరణి మీకు తెలిసిందే కదా పైసా రాబడి లేదు ఖర్చులకి అంతు లేదు ఇక మా రాకుమార్తె కలల్లో తప్ప కాళ్ళ మీద నిలబడ్డం లేదు ఈ పిల్లల భవిష్యత్తులు ఎలా ఏమో ఓ రోజున మీ పిల్లల్ని మీ పిల్లల్ని ఓ చోట నిలబెట్టండి అమ్మా నా సంటి తల్లిని ఉసుగొలు అందరి మీద పడి రెండు కుమ్ములు కుమ్మిందంటే ఆ అల్లేదారులోకి వచ్చి బుద్ధి తెచ్చుకుంటారు ఆ పనేదో ముందు మీ నాన్నకి చేసి వాడికి బుద్ధి తెప్పించమే ముందు వత్నయ్య గారు ఆ రోజు వచ్చేస్తుంది ఆ బుద్ధిమంతుణ్ణి బుద్ధిమంతుని చేస్తాను చూడండి వస్తానండి వత్నయ్య గారు మంచి చెలాకి పిల్ల ఎలాకి పిల్లే కాదు చేతివాటం కూడా ఉన్న పిల్ల మనల్ని మాటల్లో నిలబెట్టేసి మేనేజర్ గారు ఓ పదివేలు ఇవ్వండి పదివేల ఎదుకమ్మ ఇవాళ సన్మానం ఉంది ఖర్చులు ఉంటాయి కదా వచ్చే సోమవారం వరకు నా చేతికి డబ్బు అందదు ప్రస్తుతం నా దగ్గర ఏమీ లేదు అంతేనా అక్షరాల ఆ షెల్ఫ్ డబ్బు ఉందిగా ఆ డబ్బు సన్మానాలు చేయించుకోవడానికి కాదు సంసారం నడపడానికి నిజమే ఇందాక ఐదు వేలు కావాలని నేను అడిగాను అన్నాడు నీకు ఇవ్వనన్నాడా నాతో నా మాట అసలు మన మనకి ఇవ్వడానికి వారేడు పెంటి మధ్యన అయిపోయింది లక్ష్మి అంతా అయిపోయింది ఇక నీకు సన్మానాలు ఉండవు జయ మంచి డ్రస్సులు కొనుక్కోలేదు బ్రదర్ ఎలా నేను కలిసి నైట్ టైం ఒక కప్పు కాఫీ కూడా తాగలేదు యుద్ధ ఖైదీలాగా రేషన్ కూడుతుంటూ కొంపలో పోయి ఉండాల్సిందే ఫినిష్ అసలు తప్పంత మా నాన్నది రండి పేను ఇచ్చారు ఇప్పుడు అది తలంత గొరుకుతుంది ఏదో మతలం చేసి ఈ మేనేజర్ ఫాదర్ ఎలా గుప్పెట్లో పెట్టుకున్నాడు బ్రదర్ ఎలా ఆ గుప్పిట ఏమిటో విప్పించాల్సిందే బావా ఆ గుప్పెట విప్పించాలంటే మేనేజర్ ని ఇంటి ఎలా మీరంతా నా వెనకుంటే రేపు ఈ పార్టీకి మేనేజర్ గేటు బయట ఉంటాడు మేమంతా నీ వెనకుంటాం నీ ప్లాన్ ఏమిటో చెప్పావా ఆ ప్లాన్ అమలు జరపాలంటే ఇరవై ముప్పై వేలు పెట్టుబడి కావాల్సి వస్తుంది బ్రదర్ అలా పెట్టుబడి ఏముంది బావా నా ఫ్రెండ్స్ అడిగి తీసుకొస్తాను ఓకే అయితే ప్లాన్ నేను అమలు చేస్తాను చంపేస్తాను రాసుకెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు బాబు గారు ఆ కళ్ళలోనే కారం కొట్టాలని చూస్తావరా బాబు గారు ఏమనుకున్నావురా ఈ ఇల్లు ఎవరిది అనుకున్నావురా నిజాయితీ పనులు ఇల్లు ధర్మాత్ములు ఇల్లు ఈ ఇంట్లో తప్పుడు పని చేస్తావరా తోను వలుస్తా ఎవరయ్యా అతను వీడు సంచి పట్టుకొని మన ఇంటి నుంచి పరిగెట్టడం నాకు కట్టబడింది తాత గారు వెంటబడి పట్టుకుని ఈడ్చుకొచ్చారు తొంగ రాసుకెళ్ళి ఏది రాసించి ఇలా ఇవ్వు రాసుకెళ్ళి

మిమ్మల్ని సరిగ్గా చూడలేడు బాబు పదేళ్గా మీ ఇంట్లో బట్ మీరు నాకు మీకు చేయదా ఇలా డబ్బు దాటేయించడం ఇదే మొదటిసారా ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగింది మొదటిసారేడు బాబో ఇది ఐదో సారా ఆరో సారో తాతయ్య మన దగ్గర మంచి వాడిగా నటించి మన కాళ్ళ కింద ఎంత పెద్ద గోయిత పడేతను బాగు అన్నం పెడుతున్న చేతిని నరకారం చూస్తావా నేను నీ ఇంట్లో సొంత మనిషి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారే అటువంటి మనుషులకు అన్యాయం చేయడానికి నీకు మనసు దొరుకుతుందయ్యా మేము డబ్బడితే లేదని చెప్పి లక్షలకు లక్షలు ఇంటికి చేరవేసుకుంటున్నావు అనమాట ఇలా ఎన్ని రకాలుగా ఎంత డబ్బు స్వాహా చేస్తున్నాడు రాక్షసుడు లక్ష్మి తొందరపడకమ్మా ఆపకండి అమ్మా ఈ పిల్లలందరినీ ఇంతప్పటి నుంచి భుజాల మీద ఎత్తుకుని ఆడించిన నా మీద వీళ్ళకి ఎంతటి ఆప్యాయత ఉందో ఎంత అభిమానం ఉందో ఇప్పుడే నేను మొదటిసారిగా తెలుసుకుంటున్నానమ్మా బాబు గారు నన్ను కనిపించిన తల్లి తర్వాత నేను గౌరవించే మొదటి వ్యక్తి మీరు మీరు సాక్షాత్తు భగవత్ స్వరూపులనే నా నమ్మకం నేను ఈ తప్పు చేయలేదని వీళ్ళందరికీ చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు కానీ మీకు అమ్మగారికి చెప్పుకోవాలి నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను ఏనాడో జీవితంలో దొంగతనం చేస్తారు బాబు బాబు మీరు కూడా ఈ అభియోగాన్ని నమ్ముతున్నారా బాబు తాతగారు నమ్ముతున్నారు ఉందిగా ఇంకా ఆలోచిస్తామంటే బాబా పోలీసులు ఫోన్ చేయి అవును అతను వదలకూడదు పిలవండి పోలీసుల్ని వద్దు ఎవరు పాపాన వాళ్లే పోతారు అతన్ని వదలండి పెళ్లి పొమ్మనండి బాబు గారు ఇంకా ఇక్కడ నక్కగా నేల ప్రదర్శించు ఇంత చేసినా నిన్ను పోలీసులకు పట్టించబోద్దంటున్నారు తాతగారు ఎంత ఉత్తములు అటువంటి మనిషికి ద్రోహం తాగుతావు తాళాలు ఇచ్చి గేటు దాటవయ్యా పెద్ద మనిషి ఓకే సాయంకాలానికి రెండు బాటిల్ తెప్పిస్తూ మత్తు వదలండి అయ్యగారు మండుతున్న నిప్పులను చూసి ఎర్రటి పళ్ళని భ్రమపడి పరిగెడుతున్నారు పిల్లలు కాపాడుకోండి వచ్చే నెల నుంచి కాపాడుకుంటాడు Ha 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 ha!